హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఒక్క రెసిపీ మనం వారానికి మూడు సార్లు చేసుకునేటట్లయితే వెయిట్ లాస్ అవ్వడంలో చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్గా ఉంటాయి. చాలా డిసీజెస్లో లో కార్బ్ డైట్ అనేది డాక్టర్స్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ నేను చేస్తున్నాను. ఇప్పుడు నాది లాస్ట్ మీలు ఫైవ్ ఓ క్లాక్ నేను తీసుకుంటాను. ఓన్లీ టూ రోటీస్ చేసుకున్నానండి. చాలా ఈజీ సింపుల్ రెసిపీ మీతో కూడా ఈరోజు షేర్ చేస్తున్నాను. ఓట్స్ పౌడర్ని తీసుకున్నానండి. ఓట్స్ని చక్కగా పౌడర్ ఫామ్ చేసుకున్నాను. బైండింగ్ కోసం ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి, ఒక కప్పు ఉల్లికాడలు చిన్నగా కట్ చేసినవి, ఒక టూ స్పూన్స్ నువ్వులు, వన్ హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఉప్పు, కారం. ఉప్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించేవాళ్ళండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వారికైనా, డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా, బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఉప్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఫాస్ట్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ మిక్స్ చేసుకొని మనం రోటీ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అట్లానే కలుపుకొని రోటీని కొంచెం మందంగా కాల్చుకోవాలండి, అంటే రోల్ చేసుకోవాలి. ఇది మనకి పొంగదండి ఈ రోటీ అనేది. మనం ఆకుకూరలు కూడా యాడ్ చేసాం కాబట్టి పొంగదు. ఆకుకూరల ప్లేసెస్లో మీరు పాలకూర, మెంతికూర, నెక్స్ట్ కొన్ని తోటకూర కూడా యాడ్ చేసుకుని ఈ రెసిపీ చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి. రెండు వైపులు నెయ్యితో కానీ బటర్తో కానీ కాల్చుకొని పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం.